చెప్పాడు. ఏ పేదవాడికైనా ఈ 10 ఏళ్ల కాలంలో ఏం చేసావు నువ్వు చెప్పు? ఏ ఉద్యోగాలు ఇచ్చావా? అందరికీ 2020 నాటికి అందరికీ సొంత ఇల్లు ఇస్తా అన్నావే, సొంత ఇల్లు ఇచ్చావా? అందరికీ మన పంటలకి ఆదాయం ద్విగుణీకృతం చేస్తానన్నావే, రెండంతలు చేసావా? 2 కోట్ల ఉద్యోగాలు ఇచ్చావా? ఏమి చేసావు నువ్వు ఈ దేశానికి? నువ్వేమి చేయలేదు. నీ పదవి కోసం రాముడిని తీసుకొస్తావు, నీ పదవి కోసం అయోధ్యను తీసుకొస్తావు, నీ పదవి కోసం హిందూ ముస్లింల మధ్య ఘర్షణ పెడతావు. రాముడు నువ్వు వచ్చినా పుట్టాడా? అయోధ్య నువ్వు వచ్చినాక చరిత్రలోకి వచ్చిందా? లేకపోతే హిందూ మతం నువ్వు వచ్చినాక వచ్చిందా? వాల్మీకి రామాయణం రాసి 5000 సంవత్సరాలు అయింది. అంతకుముందు ఏంటో మనకు తెలియదు. ఆనాడు నుంచి రాముడు ఒక చారిత్రాత్మక పురుషుడిగా ఇవాళ భారతదేశంలో ప్రజలు గుర్తిస్తున్నారు. ఏ పార్టీలో ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళ పేర్లు రాముడు, రామయ్యో, లేకపోతే రామారావు, లేకపోతే రాంబాబు, ఏ పేరున్నా రాముడు చుట్టే తిరుగుతూ ఉంది. నువ్వు వచ్చినాక ఈ రాముడు నీ సొంత నువ్వు హైజాక్ చేసి, అంటే నీ పేరుతో ఉంటేనే రాముడు భక్తులా, నీ పేరుతో ఉంటేనే హిందువులా? సిగ్గు ఎగ్గు లేనటువంటి ఆ నరేంద్ర మోడీని, ఆ బీజేపీని ఓడించవలసినటువంటి కర్తవ్యం ఉంది. అందులో ఇదంతా మీరు కార్మిక వర్గం ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ మన మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ అంతా కార్మికులే ఉన్నారు. కార్మికులు మీరు పౌరుషంగా ఆలోచన చేయండి, ఆలోచనతో పాటు పౌరుషమైన నిర్ణయం చేయండి. కార్మికుల హక్కులన్నింటినీ కాలరాసేశాడు. బోసు గారు చాలా విషయాలు చెప్పాడు, నేను దాని జోలికి వెళ్ళను. అందువలన నరేంద్ర మోడీని, బీజేపీని ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలి. వ్యక్తుల్లోనే చూడకండి. వ్యక్తులుగా చూస్తే మన సునీత్ గారి కంటే మంచి వ్యక్తి ఎవరు లేరు నాకు తెలిసి. మా జంగయ్య చాలాసార్లు చెప్పాడు, 3 సార్లు చైర్పర్సన్గా చేశారు, చైర్పర్సన్గా అక్కడ రంగారెడ్డి చేశారు. అదే కాదు, మనం చూడాల్సింది ఏంటంటే వ్యక్తులు వ్యక్తులుగానే ఉండాలి, దానికి ప్రాధాన్యత ఉండాలి. వాటన్నిటికంటే మించి ఐడియాలజీగా కూడా మనం చూడవలసిన అవసరం ఉంది. మీరు ఒకటే గమనంలో తీసుకోండి, కేసులు ఉంటే, ఆరోపణలు ఉంటే, కేసీఆర్ జైల్లో వేస్తారని భయం ఉంటే, అక్కడ చంద్రబాబు కాలంలో ఎవరన్నా చంద్రబాబు లోపలేస్తారని భయం ఉంటే, జగన్మోహన్ రెడ్డి లోపలేస్తారని భయం ఉంటే, వీళ్ళందరికీ ఎక్కడో రక్షణ తెలుసా మీకు? వాళ్ళందరూ దొంగలందరినీ కాపాడేటువంటి దొంగల సంస్థానం ఎక్కడంటే నరేంద్ర మోడీ. రాజేంద్ర ఎందుకు పోయాడు చెప్పండి? రాజేంద్ర అనే ఆయన, ఈటెల రాజేందర్ నరేంద్ర మోడీ సాంగత్యంలోకి ఎందుకు వెళ్ళాడు చెప్పండి? అప్పుడు కేసీఆర్, సరే వాళ్ళిద్దరు పంచాయతీ ఎవరు కరెక్ట్ కాదని మాకు తెలియదు, భూములు అయితే పంచాయతీ ఉంది, అది వాస్తవం, నేను వ్యక్తిగతాలకు వెళ్ళను. కానీ ఎందుకు వెళ్ళాడు అంటే బీజేపీ అయితే రక్షిస్తాడని వెళ్ళాడు. అంటే తప్పులు చేసేటువంటి వాళ్ళు, నేరాలు చేసేటువంటి వాళ్ళు, దొంగతనాలు చేసేటువంటి వాళ్ళు, భూములు కబ్జా చేసేటువంటి వాళ్ళు, వాడిని వీడిని కొట్టేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ అందులో పోతేనేమో సేఫ్ హెవెన్ అంటారు, స్వర్గధామం అందులో పోతే. ఇందులో పోతేనేమో, ఇందులో ఉంటేనేమో ఈడీలు, సిబిఐలు, లేకపోతే IT దాడులు, ఇది ఇందులో ఉంటే. ఇదా ఈ దేశంలో ఉండే పరిస్థితి. అందుకని ఆ బీజేపీ అనే దాన్ని ఓడించాలి. బీఆర్ఎస్ పని అయిపోయింది, బీఆర్ఎస్ పని అయిపోయింది, కోలుకోదు, కోలుకోలేదు. ఎందుకు చెప్తున్నానంటే దానికి ఒకటే.